రీసెంట్గా మనకి ఉత్తరప్రదేశ్లో ఒక కేసు అనేది జరిగిందండి. ఏంటంటే ఒక దారుణమైన హత్య అండి. అది కూడా ఏంటి, ఒక ఆవిడ వాళ్ళ లవ్, I mean ఆమె ఇల్లీగల్ రిలేషన్షిప్ అంటే తన హస్బెండ్, I mean ఆమెకు మ్యారేజ్ అయ్యింది, అయినా ఒక ఇల్లీగల్ రిలేషన్షిప్ అనేది మెయింటైన్ చేసి ఆ టైంలో ఆ హస్బెండ్కి తెలియడం వల్ల సో అతనిని అతి క్రూరంగా చంపేసి, అది కూడా అతి క్రూరంగా అంటే ఎలా అంటే ఇప్పుడు మీకు మనకి చాలా వరకు జరుగుతున్నాయి కదండి, ఫ్రిడ్జ్లో పెట్టి కుక్కర్లో పెట్టి వైఫ్ చంపేస్తున్నారని. సో అదే రీతిలో ఆమె గ్రైండర్లో అతన్ని భాగాలుగా అది పార్ట్స్ పార్ట్స్ కట్ చేసి గ్రైండర్లో గ్రైండ్ చేసి మరీ ఆ పార్ట్స్ అన్ని పారేసిందండి. బట్ మళ్ళీ తనే మిస్సింగ్ కేస్ ఫైల్ చేసింది. బట్ ఇన్వెస్టిగేషన్లో తేలింది ఆ పార్ట్స్లలో ఒక హ్యాండ్కి తనకి ట్యాగ్ ఉండడం వల్ల అది తనే అని ఐడెంటిఫై చేయడము, అది అంతా ఇన్వెస్టిగేషన్లో వాళ్ళ వైఫ్ అండ్ ఆమె ఇల్లీగల్ రిలేషన్ అయిన అతను ఇద్దరు కలిసి ఆ క్రూరత్వంతో ఆ అరాచకానికి పాల్పడ్డారని తెలిసి పోలీస్ వారు కోర్టులో కూడా సబ్మిట్ చేయడం అనేది జరిగిందండి. సో వాళ్ళకి కంపల్సరీ యావజీవ కారాగార శిక్ష కూడా పడచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇలా ఈ ఇల్లీగల్ రిలేషన్షిప్ రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. సో వీటి వల్ల ఏమవుతున్నాయంటే వివాహ వ్యవస్థ అంతా దెబ్బతింటుందండి. సరే మీరు విడిపోవాలి, మీ ఇల్లీగల్తో I mean me illegal relationship maintain చేసేంతంతో బాగుండాలి అనుకున్న వాళ్ళు మీరు హత్య చేస్తే మీరు ఎలా తప్పించుకుంటారని ఫీల్ అవుతున్నారండి. డే బై డే అండి, భర్తని భార్య చంపడం, భార్యని భర్త చంపడం ఓన్లీ ఈ ఇల్లీగల్ రిలేషన్స్ కోసమే. మన సొసైటీ ఎందుకు ఇలా అవుతుందో తెలియటం లేదు. అసలు కఠినమైన చట్టాలు ఉన్నాయి, వెంటనే శిక్ష కూడా పడుతున్నాయండి. మీరు చాలా కేసెస్ మీకు అందరికీ తెలియట్లేదు. వెంటనే యావజీవ కారాగార శిక్ష, లైఫ్ మొత్తం జీవిత శిక్షలు పడుతున్నాయి. అయినా కూడా అంత కూడా మార్పు రావట్లేదు సొసైటీలో. ఓన్లీ ఈ ఇల్లీగల్ రిలేషన్స్ కోసం ఒకరి మీద ఒకరు దారుణంగా చంపుకుంటున్నారు. సో నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నానండి, అందరూ చట్టాల మీద అవగాహన పెట్టుకోండి. ఊరికే చంపడం, హత్య చేయడమా, హత్యకు గురవ్వడం జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు మీకంటూ ఫ్యామిలీ ఉంటుంది, అండ్ చంపిన వాళ్ళకి ఫ్యామిలీ ఉంటుంది. సో ఆ ఫ్యామిలీలు ఏమవుతాయని అది ఆలోచన చేయండి. ఏదో ఒక రోజు తప్పు చేస్తే ఏదో ఒక రోజు దొరికిపోవడం జరుగుతుంది, కోర్టు ద్వారా శిక్షలు కూడా పడతాయి అనేది తెలుసుకోండి. సో చట్టాల పైన అవగాహన పెట్టుకోండి. ప్రతి శిక్షకి కంపల్సరీ చట్టంలో ఏదో ఒక రోజు దొరికిపోతారు, చట్టంలో కఠినమైన శిక్ష ఉంటుంది అనేది గుర్తు పెట్టుకోండి. సో మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.